ఈవీఎంని ఇప్పుడు చాలామంది వ్యతిరేకిస్తున్నారు. దాంట్లో మహామహులు శ్యామ్ పిట్రోడా, ఎలాన్ మస్క్, తులసి గబ్బార్డ్, మన తెలుగు రాష్ట్రాలకు వచ్చేటప్పటికి వేమూరి హరిప్రసాద్. ఈవీఎంని ఎలా ట్యాంపరింగ్ చేయొచ్చు నేను చూపిస్తానని చెప్పి ఆయన రిమాండ్కి కూడా వెళ్ళొచ్చాడు. ఇన్ని అనుమానాల నేపథ్యంలో ఎలా మీరు ఈవీఎంని సపోర్ట్ చేస్తారు? ఈవీఎంని అసలు మ్యానిపులేట్ చేయలేమా?
ఖచ్చితంగా చేయొచ్చు, ఖచ్చితంగా చేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడు మీరు చెప్పినటువంటి నాలుగు పేర్లు చిన్న పేర్లు కాదు. వాళ్ళు ప్రపంచంలోనే టెక్నాలజీ ఉపయోగించుకొని గొప్పవాడైనటువంటి ఎలాన్ మస్క్ పేరు చెప్పారు. ఇంకోటి శామ్ పిట్రోడా, భారతదేశంలో గత 60 ఏళ్ళుగా electronic, electrical, communications and digital టెక్నాలజీలో చాలా పెద్ద పేరు శామ్ పిట్రోడా. నాలెడ్జ్ కమిషన్ చైర్మన్గా కూడా చేశారు. తర్వాత మీరు ఒక అత్యున్నత అమెరికా అనేటువంటి దేశం యొక్క ఇంటెలిజెన్స్ చీఫ్ తులసి గబ్బర్డ్ గారి పేరు ప్రస్తావించారు. అలాగే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఒక ప్రముఖుడు, ఈ టెక్నాలజీ మీద అత్యంత పట్టు ఉన్నటువంటి వేమూరి హరిప్రసాద్ గారు ఈవీఎంని ట్యాంపరింగ్ చేసి చూపించినటువంటి వ్యక్తి పేరు చెప్పారు.
హరిప్రసాద్.
ఆ నలుగురు కంటే నేనైతే ఏం గొప్పవాడిని కాదు. నేను చెప్పేది ఏంటంటే ఆ నలుగురు చెప్పినట్టుగానే 100% ఈవీఎంని ట్యాంపరింగ్ చేయొచ్చు, ఈవీఎంని హ్యాక్ చేయొచ్చు, ఈవీఎంని మ్యానిపులేట్ చేయొచ్చు. అయితే ఆ చేసినటువంటి మ్యానిపులేషన్ని చెక్ చేసేటువంటి మెకానిజం ఉన్నది.
ఓకే.
నేనంటుంది అది ఇక్కడ చెక్ చేయకూడదు, చెక్ చేయమ్మా ఈవీఎంని ట్యాంపరింగ్ చేయలేని నేను అన్నట్లా చేయొచ్చు, కానీ వాళ్ళు చేసినా కూడా మీకు ఇక్కడ వెంటనే క్రాస్ చెక్ మెకానిజం ఉన్నది.
ఓకే.
ఈ క్రాస్ చెక్ మెకానిజాన్ని మనం ఫాలో కావట్లేదు. మీకు ఒక చిన్న విషయం చెప్పాలి. మొన్న 175 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఓడిపోయినటువంటి పార్టీ అభ్యర్థుల లేదా ఏజెంట్ల సమక్షంలో వీవీప్యాట్స్ లెక్కబెట్టింది ఒకే ఒక నియోజకవర్గం, పులివెందుల.
ఎక్కడది? ఓకే.
174 నియోజకవర్గాల్లో వీవీప్యాట్స్ లెక్కబెట్టే వరకు ఈ పార్టీలో లేరు అక్కడ. 11-12 గంటలకే బయలుదేరి వెళ్ళిపోయారు. గెలిచిన వాళ్ళు ఆనందంగా బయలుదేరారు, ఓడిపోయినటువంటి వాళ్ళు బాధతో బయలుదేరారు. అనేక నియోజకవర్గాల్లో ఇండిపెండెంట్ అభ్యర్థులు వాళ్ళని పెట్టి మమ అనిపించేశారు.
ఓకే.
ఇది కూడా ఉంది ఈ రాజకీయ పార్టీల వైపు నుండి జరిగినటువంటి తప్పిదాల్లో ఒకటి.
మిస్టేక్స్. నిజంగా అయితే ప్రతిపక్షం ఉండాలి అక్కడ, చివరి వరకు ఉండాలి కదా.
ఉండాలి, చివరి ఉండాలి. కాబట్టి నేనేమంటానంటే 5 పోలింగ్ బూతులకు బదులు ఒక 25 పోలింగ్ బూతుల్ని కౌంట్ చేయండి. అలా సగటున 250 పోలింగ్ బూతులు ఒక్కొక్క నియోజకవర్గానికి వస్తున్నాయి. 250లో 10% ఒక 25 పోలింగ్ బూతులు కనుక మీరు క్రాస్ చెక్ చేసేస్తే వీవీప్యాట్స్ మాన్యువల్గా కౌంట్ చేయటం, అలాగే ఈవీఎంలో ఉన్నటువంటి ఓట్స్ని కౌంట్ చేయటం, ఈ రెండు కనుక చేసినట్లయితే మీకు ఒకవేళ ఈవీఎం ట్యాంపర్ అయినా కూడా ఇక్కడ అర్థమైపోయింది.
ఇక్కడ అర్థమైపోయింది. మీకు అర్థమైన తర్వాత, ట్యాంపరింగ్ అయిందని ప్రూవ్ అయిన తర్వాత మనం ఒప్పుకోం కదా. ఆ రిజల్ట్ని గవర్నమెంట్ కూడా ఒప్పుకోదు కదా, లేదంటే రాజకీయ పార్టీ కూడా ఒప్పుకోవు కదా.
ఎగ్జాక్ట్లీ.
కాబట్టి ఈవీఎం టెక్నాలజీలోనే ఫూల్ ప్రూఫ్ టెక్నాలజీ తీసుకురావడము, క్రాస్ చెక్ మెకానిజమ్స్ పెట్టడము, ఇందాక నేను చెప్పినట్టుగా ఎన్ని ఓట్స్ వచ్చి పోలవుతున్నాయి అనేటువంటి విషయంలో ఎప్పటికప్పుడు పారదర్శకంగా రాజకీయ పార్టీలకు చెప్పడము, ఈ స్టెప్స్ తీసుకుంటే మీకు ఈవీఎంస్ మీదనే ఎలక్షన్స్కి వెళ్ళవచ్చు. ఎందుకంటే మళ్ళీ తిరోగమనం లాగా మళ్ళీ బ్యాలెట్కి వెళ్ళిపోయి నేను ఇందాక చెప్పినటువంటి ఈ సమస్యలన్నీ తెచ్చుకొని 3-4 రోజుల పాటు కౌంటింగ్లు చేసి ఈ గోల లేకుండా ఈవీఎంలే best. But subject to condition ఏంటంటే ఈ పని చేయాలి.
ఓకే.
ఈ పని చేయాలి. ఈ పని చేయకపోతే మాత్రం మీకు ఈజీగా ప్రాబ్లమే, ఈజీగా ప్రాబ్లం క్రియేట్ చేయొచ్చు.